రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి రాధాకృష్ణ dairyfarm వాళ్ళు కర్నాల్ డిస్టిక్ haryana నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే సేల్కు ఉన్నాయని చెప్పారండి. పాల విషయానికి వస్తే 12 నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయని చెప్పి మనకి వీడియో పంపించడం జరిగింది. అట్లాగే రేట్ల విషయానికి వస్తే 90,000 నుంచి అయితే 1,15,000 వరకు ఉంటాయండి. 90,000 నుంచి 1,15,000 వరకు అయితే రేట్లు ఉంటాయంట. క్వాలిటీ చూసుకోండి మీరు. పాలు అయితే కంపల్సరీ అక్కడ పాలు చూసుకున్న తర్వాత వాళ్ళైతే గేదెలు అయితే అమ్ముతాను కూడా చెప్పడం జరుగుతుందండి. మీరు రైతులు వెళ్ళిన వాళ్ళైతే కంపల్సరీ అక్కడ 3 సార్లు కాదు 4 సార్లు కూడా పాలు చెక్ చేసుకోవాలి. ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే వాళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. వాళ్ళు 14 లీటర్లు అంటారు అనుకోండి, 7 లీటర్ పాలు ఇస్తున్నాయా, 7 7 7 3 3 పూటలు 7 లీటర్ పాలు ఇస్తున్నాయా, ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా అదే లెవెల్లో పాలు ఇస్తున్నాయా లేదని చెక్ చేసుకోవాలి. గేదె కెపాసిటీని బట్టి, గేదె క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందంట. 90,000 నుంచి 1,15,000 వరకు అయితే వీళ్ళ దగ్గర రేట్లు అనేవి ఉన్నాయని చెప్పారు. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాలు కూడా ఎక్కువ ఇచ్చేదాన్ని బట్టి కూడా రేట్లు ఉంటాయి, పెరుగుతుంటాయి. అట్లాగే ఇక్కడ Pregnant Buffaloes కూడా అవైలబుల్ ఫర్ సేల్ ఉంటాయండి వీళ్ళ దగ్గర అయితే. Pregnant Buffaloes రేట్ వచ్చేసి 60,000 నుంచి ఉంటాయంటండి. 60,000, 70,000, 80,000 అట్లా డిపెండ్స్ ఆన్ మంత్స్ని బట్టి అండి. అది 5 నెలల సూడిదా, 6 నెలల సూడిదా, 7 నెలల సూడిదా, 8 నెలల సూడిదా, దాన్ని బట్టి సూడిని బట్టి అయితే మనకి రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. పాల కెపాసిటీని బట్టి కూడా ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుందన్నారు. అట్లాగే 1.5 year, 2 years, 3 years దూడలు కూడా, కాప్స్ కూడా అవైలబుల్ ఫర్ సేల్ ఉంటాయని చెప్పారండి వీళ్ళ దగ్గర అయితే. చూసుకోండి, రేట్ల విషయానికి వస్తే మీరైతే డైరెక్ట్ నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. వీళ్ళు వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి buffaloes ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా రావచ్చని కూడా మనకి రాధాకృష్ణ dairyfarm వాళ్ళు haryana కర్నాల్ నుంచి పంపించారండి వీడియో. చూసుకో, అక్కడ ఉండడానికైతే రైతులు వెళ్ళిన వాళ్ళు అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారండి. అక్కడ ఉండడానికైతే మీరు 4 రోజులు 5 రోజులు ఉండడానికి కూడా రూమ్స్ అయితే ఉన్నాయని చెప్పారు వాళ్ళ ఫామ్ దగ్గరనే. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారండి. మీరు తీసుకున్న గేదెల కెపాసిటీని బట్టి అయితే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసే 9 నుంచి 10 అయితే ఎక్కిస్తామని చెప్పారు. ప్రాపర్ లీగల్ డాక్యుమెంట్స్తో పాటు haryana నుండి మన తెలంగాణ, ఆంధ్రాన ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అయితే ఉందని చెప్పారండి. ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ అయితే మీరు అక్కడికి వెళ్ళాక మాట్లాడుకోండి. దాంట్లో మెడిసిన్స్ అయితేంది, దానా అయితేంది, కేర్ టేకర్కి అయితేంది, లేబర్ అయితేంది, ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ ఇంక్లూడింగ్తో పాటు మాట్లాడుకోండి. ట్రాన్స్పోర్టేషన్ సపరేట్ ఉంటుంది, గాడికి బండికి, తర్వాత మిగతా అన్నీ కూడా సపరేట్ సపరేట్ ఉంటాయి. అన్నీ కూడా కలుపుతారు వాళ్ళు. అందుకోసం మీరు చూసుకోండి ట్రాన్స్పోర్టేషన్ ఎంత అవుతుంది ఏంటి అని ఒకసారి కనుక్కోండి. వాళ్ళని నేరుగా కాల్ చేసి మాట్లాడుకోండి. telugu లో కూడా మాట్లాడడానికి అయితే నేను నెంబర్ పెడుతున్నాను. వీడియో మీద కూడా telugu అని ఉంటుంది, ఆ నెంబర్కి అయితే telugu లో మాట్లాడతారు. హిందీ అన్న దగ్గర అయితే హిందీలో మాట్లాడాలనుకుంటే డైరెక్ట్ వేరే నెంబర్ పెడుతున్నాను హిందీ అని, ఆ నెంబర్కి అయితే హిందీలో మాట్లాడుకోవచ్చు మీరు. క్వాలిటీని బట్టి ఎక్కడైనా కూడా రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా మనకి ఆంధ్ర అయినా, haryana అయినా, hyderabad అయినా, గుజరాత్ అయినా, రాజస్థాన్ అయినా, పంజాబ్ అయినా, ఎక్కడైనా కూడా మీకు రేట్లు అయితే మనం బేరం మాట్లాడుకొని తీసుకోవాలి. గేదె నచ్చినా కూడా మనకి బేరం అయితే వాళ్ళు చెప్పిన రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదండి. 1,10,000 అంటే 1,10,000 కాదు, మనం మాట్లాడుకోవాలి. అందుకే గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతుని తీసుకొని పక్కన వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ లాంగ్వేజ్ వచ్చిన, హిందీ వచ్చిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే మనకి బేరం మాట్లాడేటప్పుడు కానీ వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ కంపల్సరీ కూడా కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని. మనం బయట రాష్ట్రానికి వెళ్తే మాత్రం కంపల్సరీ కూడా మనకైతే హిందీ అయితే తెలిసిన రైతుని తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. అవగాహన ఉన్న రైతునైతే తీసుకొని అయితే పక్కన వెళ్ళండి. ఎందుకంటే ఆ రైతుకి ఒక అవగాహన వస్తుంటుంది, అది ఎన్నో అయితే ఉంటుంది, దానికి ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, దాన్ని మనకి మనం ఎంత రేట్ అనేది పెట్టాలి, దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వాళ్ళు చెప్పిన దానికి మనం ఎంత రేట్ అనేది మనం అడగాలి అనే విషయాలు కూడా అన్నీ తెలిసి ఉంటాయి రైతుకి, అవగాహన ఉన్న రైతుకి. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి. అట్లాగే ఎట్లా ఉన్నాయి ఏంటి అని చూసుకున్న తర్వాత వాళ్ళైతే రావచ్చని కూడా చెప్తున్నారండి. వాళ్ళకైతే వీడియో మీద నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్లు ఎక్కడ కూడా ఫిక్స్ అయ్యి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ కూడా రేట్లు అయితే మీరు మాట్లాడుకోండి. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అది చేస్తామని కూడా చెప్పడం జరిగింది. 9 కానీ 10 కానీ లోడ్కి ఎక్కిస్తారంటండి. పాలిచ్చే గేదెలు అయితే అక్కడ కంపల్సరీ కూడా మీరు పాలు చెక్ చేసుకోండి. అట్లాగే ప్రెగ్నెంట్ గేదెలు తీసుకునేటప్పుడు అయితే మీరు అక్కడ 5 నెలల సూడు అంటే 5 నెలల సూడు ఉందా లేదా అని చూసుకోండి. డాక్టర్స్ అయితే అవైలబుల్ ఉంటారని చెప్పారండి. అక్కడ ట్రాన్స్పోర్టేషన్ అయితే మొత్తం కూడా వీళ్ళైతే ప్రాపర్ లీగల్ డాక్యుమెంట్స్తో అయితే చూసుకుంటామని చెప్పారు. రోజు మనం వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అంటండి. వీళ్ళ పాయింట్స్ ఉంటాయి కదా, ఆ పాయింట్స్ దగ్గర ఆగినప్పుడు కూడా మనం వీళ్ళ దగ్గర వీళ్ళ లోడ్స్ ఎక్కడ ఉంది ఏంటి అని ఒకసారి మనం చూసుకోవాలి. రెగ్యులర్గా అయితే వాళ్ళతోనైతే కమ్యూనికేషన్ చేసుకోవాలండి. ఎప్పుడైనా కూడా మనకి మన గేదెలు వస్తున్నప్పుడు అయితే కంపల్సరీ కూడా ఉదయం మొత్తం రెస్ట్ ఉంటుందండి. నైట్ మొత్తం జర్నీ ఉంటుంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ మీరు ఎక్కడ ఆగారు ఏంటి, ఏ పాయింట్ దగ్గర ఆగారని మనం వీడియో కాల్ కూడా చేసి బఫెలోస్ ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి మనం చూసుకోవాలి. చూసుకోండి. చూసుకున్న తర్వాతనే జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
किसान साथियों नमस्कार, आप सभी का स्वागत है राधा कृष्णा dairyfarm पे। दोस्तों, हमारे राधा कृष्णा dairyfarm से आपको पहले बहुत सारी cows की वीडियो दिखाई जाती थी और भैंसों की भी दिखाई जाती थी। आज उसी तरीके से आपके लिए हम लोग जो है भैंसों की वीडियो लेके आए हैं। हम इस वीडियो में आपको लाइव मिल्किंग करके दिखाएंगे भैंसों की। अपने फार्म पे वैसे तो आज 15 भैंस है सेल के लिए अवेलेबल। मेनली हमने 5 भैंस सेलेक्ट की हैं। आपको इनके बारे में वीडियो भी दिखाएंगे, मिल्किंग दिखाएंगे, रेट बताएंगे और पूरा फार्म आपको हम घूम के दिखाने वाले हैं। ये छोटा सा आपके लिए वीडियो, ज़्यादा लंबा नहीं करेंगे, अपना प्यार देते रहना और वीडियो को हमारी पूरी देखना। देखिए दोस्तों, सभी भैंसें बहुत टॉप की हैं और वन बाय वन सभी की सभी झोटियाँ हम आपको दिखाने वाले हैं। देख सकते हैं आप, बहुत ही बढ़िया अडर क्वालिटी देखिए, बहुत ही प्रॉपर फिक्स अडर की भैंसें हैं और मिल्किंग कैपेसिटी सभी की सभी अवेलेबल जो मौके पे रेडी है 16 लीटर 17 लीटर इस टाइप से सभी के अंदर दूध तैयार है। इनके अंदर बहुत ही टॉप की भैंसें सारी की सारी। ये देखिए, बहुत ही शानदार अडर क्वालिटी है, पीठ पुट्ठे बहुत ही बढ़िया लाजवाब।
हर एनिमल बहुत टॉप का है। देखिए दोस्तों, उधर भी हमारे एनिमल बंधे हुए हैं फार्म के अंदर, आपको वो भी दिखाएंगे। और ये हमारा राधा कृष्णा dairyfarm का ओवरव्यू है। ये देखिए इस तरीके से, देखिए उधर भी हमारे पशु बंधे हुए हैं दोस्तों। ये देखो आप, बहुत ही बढ़िया शानदार भैंसे हैं। यहाँ पे मिल्किंग हो चुकी है इन पशुओं की। इधर सभी का दूध निकल चुका है, शाम का टाइम हो रहा है और करीबन अभी 6 बज चुके हैं। हमारा दूध का टाइम था पशुओं का, मैंने इधर दूध निकाल दिया सभी पशुओं का। देखिए दोस्तों, देखिए आप, इधर कंप्लीट हो चुकी है मिल्किंग सभी के सभी। बहुत ही बढ़िया टॉप क्लास एनिमल है। उधर देखिए सामने में हमारी hf गाय बैठी है, बहुत ही बढ़िया, आपको दिखाएंगे वीडियो को लास्ट में। और मेन जो हमारी वीडियो होने वाली है buffaloes के ऊपर हमने वीडियो बनाई थी, आपको दिखाते हैं। देखिए सभी एनिमल बहुत ही शानदार, पंखे बंद कर दे, बहुत ही शानदार सभी के सभी एनिमल देखिए। और सबके साथ में फीमेल काफ, सिर्फ एक भैंस का इनमें मेल काफ है, अदरवाइज सभी की सभी फीमेल काफ है। अडर क्वालिटी, पीठ पुट्ठा देखिए, बहुत ही शानदार एनिमल है सभी के सभी। प्योर रिंग सिंह murra, अच्छी शानदार अडर क्वालिटी की। और सभी की सभी मिल्किंग करके आपको दिखाने वाले हैं हम अपनी वीडियो में। देखिए इधर इनकी दूध निकल चुका है भैंसों का, अभी अभी जस्ट अभी दूध निकाल के हम फ्री हुए हैं। इधर थोड़ा सा इधर अंधेरा आ रहा है इस ग्रीन चादर की वजह से, लेकिन इधर दूध निकल चुका है सभी भैंसों का। देखिए देखिए, और हम जो है अब इन पांचों की पांचों भैंसों के ऊपर फोकस करते हैं और आपको इनकी मिल्किंग वीडियो दिखाते हैं। देखिए इस तरीके से सभी पशु बहुत ही बढ़िया पीठ पुट्ठे वाले, प्योर murra, अडर क्वालिटी देखिए हर एक एनिमल की बहुत ही लाजवाब है। देखिए आप, इस भैंस में अभी करीबन मौके पे 16 किलो दूध अभी चालू है इसके अंदर, और आज इसको 10 दिन बच्चा दिए को हो गए। ये 18 लीटर तक दूध निकालने की क्षमता रखती है झोटी। ये देखिए बहुत ही शानदार पीठ पुट्ठा। ये झोटी देखिए, ये झोटी को आज बच्चा दिए को करीबन 8 दिन हुए हैं और अब इसके अंदर 13 से लेकर 14 किलो दूध अभी तैयार है। बहुत ही प्योर, 6 दांत है, दूसरा ब्यांत है इसका, प्योर रिंग सिंह murra. आगे देखिए बहुत ही बढ़िया शानदार क्वालिटी की murra है, ये भी प्योर रिंग सिंह में है, देख सकते हैं आप। और इसको आज बच्चा दिए को 15 दिन हो गए, इसके अंदर अभी 17 लीटर अभी दूध मौके पे चालू है। देखिए अडर क्वालिटी देखिए बहुत ही शानदार। तो इस तरीके से आपको ये देखिए एक नंबर टॉप का अडर लगा हुआ भैंस को, देखिए आगे पीछे प्रॉपर अडर है भैंस का। और हम मिल्किंग इनके शुरू करते हैं ज़्यादा लेट ना करते हुए। पूरा आगे पीछे अडर है देखिए दोस्तों, बहुत ही बढ़िया प्रॉपरली प्योर murra अपने राधा कृष्णा dairyfarm पे अवेलेबल है सेल के लिए।
दो दो कर देंगे।
देखिए दोस्तों मिल्किंग शुरू हो चुकी है पशुओं की और प्रॉपरली आपको दिखाएंगे अच्छे से करके। अभी थोड़ा बच्चे दूध पी रहे हैं, भैंसे पसम जाएंगी अभी और मिल्किंग हो जाएगी सभी पशुओं की। 2 टाइम, 3 टाइम, 4 टाइम आप जैसे चाहे मिल्किंग चेक कर सकते हैं हमारे फार्म से। और हर प्रकार की फैसिलिटी यहाँ पे अवेलेबल है, रहने की, सहने की, खाने की, पीने की व्यवस्था है, किसी प्रकार की कोई दिक्कत नहीं है किसानों को। हमारा कोई फ्रॉडगिरी वाला काम नहीं है, पक्का काम है। लगातार यहाँ पे किसान लोग आते हैं सेल के लिए, पशु खरीदने के लिए, और हमेशा हमारे फार्म से शानदार क्वालिटी की गाय या भैंस बिक्री होकर के जाती हैं। इधर देखिए, ये अपने ये फार्म का ये लोकेलिटी। थोड़ा सा वीडियो लंबी हो जाएगी दोस्तों, लेकिन अगर हमें किसी चीज़ के लिए पूरी तसल्ली करनी थोड़ा वक्त लग जाता है, कोई बात नहीं। थोड़ा सा वीडियो लंबी हो जाएगी लेकिन कोई बात नहीं, वीडियो बहुत ही शानदार और अच्छी होने वाली है। प्रॉपरली आपको सब कुछ दिखाएंगे हम करके, बहुत ही बढ़िया अच्छी वीडियो होगी ये। जो मेरे किसान भाई इतनी दूर से आते हैं पशु लेने के लिए, उनके लिए एक तरह से ये है कि भाई तसल्ली वाला काम, ताकि कल को जाके आप ये ना बोल सको कि हम लोग गए थे और हमारे साथ धोखा हुआ, फ्रॉड हुआ, हमको अच्छा पशु नहीं मिला। अच्छे पशु, सुंदर पशु हमेशा ही रहते हैं हमारे पास सेल के लिए।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.